ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. యెహోషువ 3వ అధ్యాయము 5వ వచనం. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని యెహోషువ జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుడు తన ప్రజలకు తెలియచెప్తూ ఉన్నారు, నేను మీ మధ్య గొప్ప కార్యాలు చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేయాలి అంటే మనం ఏం చేయాలి? వెరీ సింపుల్ అండి. మన జీవితాలను పరిశుద్ధపరచుకోవాలి. ఏ విధమైన గొప్ప కార్యాన్ని చేస్తానని ఆనాడు యెహోషువ ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులకు తెలియచేశారు అంటే, వారి ముందు యొర్దాను ఉన్నది. దేవుని యొక్క వాగ్దాన దేశమును స్వతంత్రించుకోవాలి అనంటే వారి ముందు వస్తూ ఉన్న ఇటువంటి ఎత్తు పల్లాలను అన్నిటినీ కూడా అధిగమించి అడుగులు ముందుకు వేయాలి. మరి యొర్దానుని ఎలా దాటాలి? అది సాధ్యమవుతుందా అంటే దేవుడు వారికి ఇస్తూ ఉన్న వాగ్దానం, మీకు అసాధ్యమే, కానీ నాకు సమస్తము సాధ్యమే. నేను మీ మధ్యలోనికి వచ్చి గొప్ప అద్భుతాన్ని నేను జరిగించాలి అనంటే మీరు పరిశుద్ధపరచుకోవాలి. మీలో ఉన్న ప్రతి విధమైన మలిన వస్త్రములను తీసివేసుకోవాలి అని ప్రభువు వారికి తెలియచేశారు. అలాగే యెహోషువ 7వ అధ్యాయంలో కూడా 13వ వచనం ప్రభు తెలియచేస్తూ ఉన్నారు, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తమైనదొకటి కలదు. మీరు దానిని మీ మధ్య నుండకుండా నిర్మూలము చేయు వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు. ఎందుకంటే దేవుడు మీ జీవితాలలో ఇది ఉండకూడదు అని చెప్తూ ఉంటే మనమేమో మనకు నచ్చినట్లుగా చేస్తూ వెళ్తూ ఉన్నాం. అక్కడ యొర్దాను నది ముందు దేవుడు వారికి చెప్పినట్లుగా వారు పరిశుద్ధపరచుకున్నప్పుడు యొర్దానును 2 పాయలుగా చేసి వాగ్దాన దేశమును స్వతంత్రించుకునేటట్లుగా చేశారు. తర్వాత యెరికో కోటగోడలు వారి ముందు నిలబడలేదు. అయితే దేవుడు చెప్పారు కదా, ఇది శాపగ్రస్తమైన ప్రదేశం, దీనిలో నుండి ఏదీ కూడా మీరు తీసుకోకూడదు అనంటే అవిధేయులైన ఇద్దరు వ్యక్తులు వారు తమ జీవితాలలో దేవునికి మీరు చెప్తే మేము వినేదేమిటి అని చెప్పి ఆనాడు అక్కడ ఆకాను చేసిన పాపము అనేది వారి జీవితాల్లో శాపాన్ని తీసుకుని వచ్చి శత్రువుల ఎదుట నుండి పారిపోయేటట్లుగా చేసింది.
మరి మనము కూడా దేవుడు వద్దు అన్నవి మన జీవితాల్లో పెట్టుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మన నుండి తొలగిపోతాయి. అంతేకాదు, మన ద్వారా అనేకులకు నష్టము కష్టము కలుగుతుంది. కాబట్టి అటువంటి శాపగ్రస్తమైన వాటిని మన దగ్గర ఉంచుకోకుండా వాటి నుంచి విడుదల పొందుకుందాం. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన ఆశీర్వాదాలు మన సొంతం చేసుకుందాం. ఆనాడు ఆకాను చేసిన పాపము, ఆకాను చేసిన నిర్ణయము, ఆకానులో ఉన్న ఆశ తన కుటుంబీకులందరినీ కూడా మరణానికి గురి చేసింది. ఇశ్రాయేలీల ప్రయాణాన్ని నిలిపివేసింది. ఎందుకండి మరి మనం మన జీవితాల్లో దేవుడు ఒకటి చెప్తూ ఉంటే మరొకటి చేస్తూ దేవుని యొక్క శాపానికి గురి కావాలి? అందుకని ఇది మొదలుకొని శాపగ్రస్తమైన జీవితము నుంచి విడుదల పొందుకొని ఆశీర్వాదకరమైన దేవుని యొక్క వాగ్దానం కొరకు ఆశపడుతూ దేవుని వైపు చూస్తూ మన జీవితాలను దేవుని ఆశీర్వాదాలకు ఛానల్గా మార్చుకుందాం. అనేకమైన జీవితాలకు ఆశీర్వాదకరముగా నిలబడదాం. దేవుడు తెలియచేస్తున్నారు కదా, రేపు దేవుడు మీ మధ్య ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేస్తారు. అది విశ్వసించండి. ఇంకా దేవుడు చేయాలనే కార్యము కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు కదా. తప్పనిసరిగా మీ జీవితాల్లో మీ దేవుడు గొప్ప అద్భుతాన్ని జరిగిస్తారు. విశ్వసించండి. విశ్వాసము ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ సొంతం చేసుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.